హలో ఫ్రెండ్స్, ఈరోజు ఆలుగడ్డ కోడిగుడ్డు కూర సింపుల్గా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ముందుగా స్టవ్ మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసి బాగా వేడెక్కిన తర్వాత పోపు దినుసులు వేసి చిటపటమనిపించాలి. ఆ తర్వాత ఉల్లిగడ్డ ముక్కలు వేసి కలిపి వీటిని బాగా మగ్గించుకోవాలి. ఇవి కాస్త మగ్గిన తర్వాత వెల్లిపాయ పేస్ట్ అలాగే రెండు మూడు రెమ్మల కరివేపాకు వేసి కొంచెం పసుపు వేసి కలుపుకోవాలి. ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను అల్లం పేస్ట్ వేయలేదు, కేవలం వెల్లుల్లి పేస్ట్ మాత్రమే వేశాను. ఆ తర్వాత ఆలుగడ్డ ముక్కలు వేసి కలుపుకోండి. ఆలుగడ్డ ముక్కలు వేసిన తర్వాత అడుగు అంటుతూ ఉంటుంది. ఈ ఆలుగడ్డ ముక్కల్ని మూత పెట్టి రెండు మూడు నిమిషాలు మగ్గించుకోవాల్సి ఉంటుంది. మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుతూ ఉండాలి. ఇలా నార్మల్ స్టీల్ పాత్ర యూస్ చేస్తే మాత్రం ఇంకా జాగ్రత్తగా ఉండాలి, మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి అడుగు పట్టకుండా. రెండు మూడు నిమిషాలు ఈ ఆలుగడ్డ ముక్కలు మగ్గించుకున్న తర్వాత సరిపడా కారం వేసి అలాగే సరిపడా ఉప్పు వేసి కలుపుకోండి. ఈ కారం వేసిన తర్వాత కూడా కారం పచ్చివాసన అనేది లేకుండా రెండు మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆలుగడ్డలు మునిగేంత వరకు నీళ్లు పోసి కలపాలి. ఆ వెంటనే ఉడికించుకున్న కోడిగుడ్లు వేస్తున్నాను. నాలుగు కోడిగుడ్లని ఉడికించి మధ్యకి కట్ చేసి వేస్తున్నాను. పూర్తిగా కట్ చేయకుండా హాఫ్ కట్ చేయండి. ఇలా కట్ చేయడం వల్ల గ్రేవీ అనేది కోడిగుడ్డు లోపలికి వెళ్ళి టేస్ట్ చాలా బాగుంటుంది. మూత పెట్టి ఈ ఆలుగడ్డలు మెత్తగా ఉడికేంత వరకు మగ్గించుకోండి. రెండు మూడు నిమిషాల తర్వాత నేను మూత తీసి చెక్ చేశానండి. బంగాళదుంపలు ఇంకా ఉడకాల్సి ఉంది, అలాగే గ్రేవీ కూడా ఇంకా చిక్కబడాల్సి ఉంది. కాబట్టి మూత పెట్టి ఇంకాసేపు మగ్గించుకున్నాను. బంగాళాదుంపలు మెత్తగా ఉడికిపోయిన తర్వాత అరచెక్క నిమ్మరసం అలాగే అర టేబుల్ స్పూన్ దాకా సాంబార్ పొడి వేసి కలుపుకోండి. ఒక నిమిషం పాటు మగ్గించండి. చాలా టేస్టీగా ఉంటుంది ఈ సాంబార్ పొడి వేస్తే. ఈ నిమ్మరసం సాంబార్ పొడి మిస్ చేయకండి, టేస్ట్ చాలా బాగుంటుంది, తప్పకుండా వేసుకోండి. నిమ్మరసం వేసాం కాబట్టి మళ్ళీ ఉప్పు పడుతుందో లేదో చెక్ చేసుకొని వేసుకోండి. సాంబార్ పొడి వేసిన తర్వాత మరీ ఎక్కువసేపు మగ్గించాల్సిన అవసరం లేదు, ఓ నిమిషానికి స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, చాలా సింపుల్గా మంచి రుచికరమైన కూరని ప్రిపేర్ చేసుకున్నాము. మీరు కూడా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందనేది మాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. మీకు నచ్చితే మాత్రం ఈ వీడియోని లైక్ చేసి మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. అండ్ ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే ఇంతవరకు కూడా ఓపిక్గా స్కిప్ చేయకుండా చూసినందుకు మీ అందరికీ కూడా thank you very much.